అందరికీ నమస్కారం. vennello chandamama kathalu స్వాగతం. ఈరోజు కథ 1960 కాలం నాటి మౌగ్లీ కథ, అరణ్య పురాణం 4వ భాగం. మౌగ్లీ చాలా బలాఢ్యుడిగా పెరిగాడు. ఎందుకు పెరగడు? ఎప్పుడూ తిండి గురించి తప్ప మరి దేని గురించి ఆలోచించని ఏ పిల్లవాడైనా బలాఢ్యుడిగానే తయారవుతాడు. షేర్ఖాన్ను మాత్రం నమ్మకు, ఏనాటికైనా వాడు నీ చేత చావాలి అని తోడేలమ్మ మౌగ్లీకి ఒకటికి రెండు సార్లు చెప్పింది. కానీ మౌగ్లీ మనిషి కావడం చేత మరిచాడు. అదే తోడేలైతే మరవకపోను. కానీ చిత్రమేమంటే తాను తోడేలు కానన్న భావం వాడికి లేదు. తోడేళ్ల నాయకుడు అకేలా వృద్ధుడవుతున్న కొద్దీ కుంటిపులి షేర్ఖాన్కు మందలోని యువక తోడేళ్లతో దోస్తీ బాగా జాస్తి అయింది. వాళ్ళు కబళాల కోసం పులి వెంట తిరగసాగారు. అకేలా ధైర్యం చేసి తన అధికారాన్ని పూర్తిగా అమలు చేసినట్టయితే ఇలా జరిగి ఉండకపోవును. కుక్కల్లాగా తనను ఆశ్రయించి తిరిగే యువక తోడేళ్లను మాటలతో ఉబ్బేసి అంత చక్కని మందను ఒక ముసలి తోడేలు ఒక మనిషి కూన నడపడమేమిటనేవాడు షేర్ఖాన్. సమావేశాలప్పుడు మీలో ఎవరూ వాడి కళ్ళకేసి చూడలేరని విన్నాను అనేవాడు. యువక తోడేళ్లు అవమానంతో గుర్రు పెట్టేవాళ్ళు. బాగీరాకు అంతటా కళ్ళే, అంతటా చెవులే. అతనికి ఈ సంగతి తెలియవచ్చింది. అతను మౌగ్లీతో, షేర్ఖాన్ ఎప్పుడో నిన్ను చంపేస్తాడు అని హెచ్చరించాడు. కానీ మౌగ్లీ నవ్వి, నాకు మంద ఉన్నది, నువ్వున్నావు, బాలు ఉన్నాడు. ఆయన మహాబద్ధకస్తుడే అయినా నా కోసం చెయ్యి చేసుకోకపోడు. నేనెందుకు భయపడాలి అని అడిగాడు. షేర్ఖాన్ నీ శత్రువని ఎన్నిసార్లు చెప్పాను అన్నాడు బాగీరా. ఆ చెట్టు మీద ఎన్ని కొబ్బరికాయలున్నాయో అన్నిసార్లు చెప్పావు. చెబితే చెప్పావులే బాగీరా, నాకు నిద్ర వస్తోంది. ఆ షేర్ఖాన్కు పెద్ద తోక, పెద్ద గొంతు తప్ప ఇంకేమీ లేదు అన్నాడు మౌగ్లీ. నిద్రకిదా సమయం? ఈ సంగతి బాలుకు తెలుసు, నాకు తెలుసు, మందకంతా తెలుసు. తబాకీ కూడా నీకు చెప్పాడు అన్నాడు బాగీరా. ఆహాహా, ఆ తబాకీగాడు ఈ మధ్య నా దగ్గరకొచ్చి నేను మనిషి కూననని, నాకు వేరుశనక్కాయలు తవ్వడం కూడా చేతకాదని వదిరాడు. వాడికి కాస్త మర్యాద నేర్పుదామని జల్లితోక పట్టుకుని కొబ్బరి చెట్టుకేసి రెండు ఉతుకులు ఉతికాను అన్నాడు మౌగ్లీ. అదే పొరపాటు. తబాకీ తంపులు పెట్టేవాడే అయినా నీకు అవసరమైన విషయాలు కొన్ని చెప్పి ఉండేవాడు. కాస్త కళ్ళు తెరు తమ్ముడు. షేర్ఖాన్కు నిన్ను అరణ్యంలో చంపడానికి దమ్ము లేదు. కానీ మర్చిపోకు, అకేలా చాలా వృద్ధుడు. అతడు లేడిని కొట్టలేని రోజు త్వరలోనే వస్తుంది. నిన్ను మొదటిసారి సమావేశానికి తెచ్చినప్పుడు చూసిన తోడేళ్లందరూ ముసలివాళ్ళయ్యారు. చిన్నకారు తోడేళ్లకు షేర్ఖాన్ మాటలంటే గురి. మనిషి కూనకు మందలో స్థానం లేదని వాడు వాళ్లకు నూరిపోశాడు. త్వరలోనే నువ్వు మనిషివి కాబోతున్నావు అన్నాడు బాగీరా. మనిషి అయితే తన సహోదరులతో కలిసి పరిగెత్తరాదా? నేను అరణ్యంలో పుట్టాను. అరణ్య శాసనాలను శిరసావహించాను.
నా చేత కాళ్ళముళ్ళు పీకించుకొని తోడేలు లేదు. అందరూ నా సోదరులేనని అన్నాడు మౌగ్లీ. బాగీరా తన శరీరాన్ని నిగడచాచి పడుకొని కళ్ళు అరమోడ్చి, తమ్ముడు, నా దవడ కింద తడిమి చూడు అన్నాడు. మౌగ్లీ తడిమి చూసి ఒకచోట బొచ్చు లేని మేర ఉండడం గ్రహించాడు. నా వంటిన ఆ మెడపట్టి గుర్తున్న సంగతి అరణ్యంలో ఒక్క పురుగుకైనా తెలియదు. తమ్ముడు, నేను మనుషుల మధ్య పుట్టాను. మా అమ్మ మనుషుల మధ్య ఉదయపూరు రాజభవనంలో ఉండే బోనులో ప్రాణాలు వదిలింది. అందుకే నువ్వు పసుకూనగా ఉన్నప్పుడు నీకు వెల ఇచ్చి కొన్నాను. నేను మనుషుల మధ్యనే పుట్టాను. నాకు అరణ్యం తెలియదు. నన్ను కటకటాలలో ఉంచి ఇనుప బొచ్చెలో తిండి అందించేవారు. ఒకనాటి రాత్రి నాకు బాగీరాననే భావం బలంగా కలిగింది. నేను మనుషుల మధ్య ఆట వస్తువుని కాననిపించింది. ఒక్క పంజావేటుతో వెధవతాళాన్ని విరగ్గొట్టి వచ్చేశాను. నాకు మనుషుల పద్ధతులు తెలుసు కనుకనే అరణ్యంలో షేర్ఖాన్ కన్నా భయంకరునిగా తిరగగలుగుతున్నాను అన్నాడు బాగీరా. అవును, ఒక్క మౌగ్లీకి తప్పిస్తే అరణ్యంలో అందరికీ బాగీరా అంటే హడల్ అన్నాడు మౌగ్లీ. నేను అరణ్యానికి తిరిగి వచ్చినట్టే నువ్వు చివరకు మనుషుల మధ్యకు తిరిగిపోతావు. ఈ లోపల సమావేశంలో నువ్వు చావకుండా ఉంటే అన్నాడు బాగీరా. దేనికి? ఎవరికీ గాని నన్ను చంపాలని ఎందుకు అనిపించాలి అన్నాడు మౌగ్లీ. నా కేసి చూడు అన్నాడు బాగీరా. మౌగ్లీ బాగీరా కళ్ళకేసి తెరిపారా చూశాడు. నల్ల చిరుత తల పక్కకు తిప్పేసుకుని, అందుకే మనుషుల మధ్య పెరిగిన నేనే నీ కళ్ళలోకి చూడలేను. నువ్వంటే నాకు ఆపేక్ష తమ్ముడు, కానీ మిగిలిన వాళ్లకు ఈర్ష్య. ఎందుకంటే వాళ్ళు నీ కళ్ళల్లోకి చూడలేరు. నువ్వు తెలివిగలవాడివి, వాళ్ళ కళ్ళల్లో గుచ్చుకున్న ముళ్ళు లాగిపెట్టావు. అన్నింటినీ మించి నువ్వు మనిషివి అన్నాడు. మౌగ్లీకి ఈ విషయాలేవీ తెలియవు. కొట్టి మరీ మాట్లాడడం అరణ్యపు ఆనవాయితీ. నీ నిర్లక్ష్యాన్ని బట్టే నువ్వు మనిషివని వాటికి తెలుస్తుంది. నాకేమనిపిస్తుందంటే అకేలా ఈసారి జింకను పట్టలేకపోయిన తర్వాత కొండ మీద సభ చేస్తారు. ఆ తరువాత ఉండు, నాకు తట్టింది. నువ్వు వెంటనే లోయలోకి దిగిపోయి మనుషుల గుడిసెల నుంచి ఎర్ర పువ్వు పట్టుకురా అన్నాడు బాగీరా. బాగీరా, ఎర్ర పువ్వు అన్నది నిప్పు. అరణ్యంలో ఉండే ఏ ప్రాణి నిప్పును నిప్పు అని పిలవదు. ప్రతి ప్రాణికి అదంటే హడలు. అందుచేత దాన్ని అనేక పేర్లతో పిలుస్తారు. చీకటి పడేటప్పుడు గుడిసెల బయట పూసే ఎర్ర పువ్వేనా? తీసుకొస్తాను అన్నాడు మౌగ్లీ. మనిషి కూన అనదగిన మాట అన్నావు. అది చిన్న పిడతలలో పెరుగుతుంది. జ్ఞాపకం ఉంచుకో. ఒక్క పిడత తెచ్చి దగ్గర పెట్టుకున్నావంటే అవసరానికి పనికొస్తుంది అన్నాడు బాగీరా.
మౌగ్లీ బాగీరా మెడ చుట్టూ ప్రేమగా చేయివేసి ముఖంలోకి చూస్తూ, ఇదంతా షేర్ఖాన్ గాడి పనేనంటావా బాగీరా అని అడిగాడు. నేను పగలగొట్టిన తాళం తోడు అన్నాడు బాగీరా. ఇందుకు వడ్డీతో సహా షేర్ఖాన్ గాడికి అప్పజెప్పి తీరుతాను, నన్ను కొన్న ఎద్దు తోడు అంటూ మౌగ్లీ బయలుదేరాడు. ఇంకా ఉంది. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.